హలో ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చి సంక్రాంతి పండుగ రోజు తీసిన వ్లాగ్ అండి. ఇంకా ముందు రోజు నైట్ నేను శనగపప్పు తర్వాత ఉద్దిపప్పు రెండు నానపెట్టాను. ఇంకా మార్నింగ్ లేసేసి ఇంకా ఇల్లంతా నీట్ క్లీన్ చేసుకున్నానండి. ఇంకా తలస్నానం చేసుకున్నాను. ఇంకా వంట చేయడానికి కిచెన్కి వచ్చాను. ఇంకా జగదీష్ కూడా ఒక పక్క రెడీ అవుతున్నాడు. ఇంకా రోష్క నిద్రపోతూ ఉండింది. ఇంకా ఆ రోజు మెనూ వచ్చి భక్షాలు చేద్దాం అనుకున్నాను. తర్వాత ఉద్దిపప్పు వడలు, సాంబారు, ఉర్లగడ్డ తాలింపు, వైట్ రైస్ చేశాను. ఇంకా చక్కెర పొంగల్ కూడా చేద్దాం అనుకున్నాను. ఇంకా అసలు టైం లేక చేయలేదు. ఇంకా ఫస్ట్ నేను వచ్చి భక్షాలకి పిండి కలిపి పెట్టుకున్నానండి. మైదా పిండితో చేశాను భక్షాలు. ఇంకా ఓలిగల రవ్వ అని మన ఊరి సైడ్ అంతా అమ్ముతారు కదా, అది ఇక్కడ దొరకలేదండి. ఇంకా ముందు రోజు పోయి అడిగాను అనమాట. అన్ని షాపులు అడిగాను, లేదన్నారు. ఇంక ఇక్కడ నేను మైదా పిండి తీసుకున్నానండి. మైదా పిండి తర్వాత ఒక స్పూన్ రవ్వ వేసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఇంకా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండి కలిపి పెట్టుకున్నానండి. కొంచెం జారుగా కలిపి పెట్టుకున్నాను అనమాట, గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా కలిపి పెట్టుకున్నాను. ఇంకా పిండిలో కొంచెం రవ్వ వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం క్రిస్పీగా ఉంటాయి, తర్వాత పొంగుతాయి అనమాట. ఇంకా అందుకని రవ్వ వేసేసి ఒక half an hour one hour బాగా నానపెట్టాలి. ఇంకా గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా కలుపుకోవాలన్నమాట. కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకొని మెత్తగా కలిపి పెట్టుకోవాలి. ఇంకా పిండి కలిపి పెట్టేసిన తర్వాత ఇంకా జగదీష్ వచ్చి చెరుకులు తీసుకొద్దాం రా అని ఇంకా పిలుచుకెళ్లారనమాట. ఇంకా మా ఇంటి గేట్ దగ్గర బయట వినాయకుడు స్వామి ఇలాగ ఫోటో పెట్టుకున్నారండి మా ఓనరు. ఇంకా జగదీష్ అయితే సాటర్డే సాటర్డే ఇంకా పండగలకి పూలు తెచ్చి వేస్తారనమాట. ఇంట్లోకి ఏదైనా పూలు తెస్తే ఫస్ట్ కింద పెట్టేసి పైకి తీసుకొస్తాడు. ఇంక ఇక్కడ చెరుకుల దగ్గరికి వచ్చాము. చెరుకులు వచ్చి ఒకటి ఫిఫ్టీ రూపీస్ అండి, జోడి హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. ఇక మేమైతే రెండు చెరుకులు తీసుకున్నామండి. ఇంకా జగదీష్ వెతికి వెతికి లావుటి తీసుకున్నాడు అనమాట రెండు చెరుకులు. ఇంకా చెరుకులు తీసుకున్న తర్వాత పక్కనే స్వీట్ పొటాటో అమ్ముతూ ఉన్నారండి. ఇంకా స్వీట్ పొటాటో తీసుకున్నాను. తర్వాత అరిటాకులు తీసుకున్నాము స్వామికి పళ్ళెం వేయడానికి. ఇంకా అరిటాకులు కూడా ఒకటి ఫైవ్ రూపీస్ అని చెప్పారు. ఇంకా రెండు తీసుకున్నాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వంట చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ బియ్యం కడిగేసి అన్నానికి పెట్టాను. ఇంకా తర్వాత సాంబార్ చేశానండి ఆ రోజు. మునక్కాయలు, తర్వాత ముల్లంగి వేసి సాంబార్ చేశాను. తర్వాత ఉర్లగడ్డ తాలింపు. ఇక పండుగ రోజు అంటేనే మాకు సాంబారే గుర్తొస్తుందండి. సాంబారు, ఉర్లగడ్డ తాలింపు ఆ రెండే గుర్తొస్తాయి. ఏ పండగ అయినా కూడా సాంబారు, ఉర్లగడ్డ తాలింపు ఖచ్చితంగా చేస్తాము. ఇంకా ఆ రోజు సాంబారు వచ్చి వేరేలాగా చేశానండి. ఫస్ట్ అన్నీ ఉడకపెట్టేసి లాస్ట్లో తర్వాత పెట్టాను. ఇంకా ముందంతా ఫస్ట్ తర్వాత పెట్టేసి కాయగూరలన్నీ ఉడికిన తర్వాత ఇంకా ఉడకపెట్టిన పప్పు కలుపుతాను. ఇప్పుడు అలా కాకుండా ఫస్ట్ అన్నీ కలిపి ఉడకపెట్టేసి తర్వాత లాస్ట్లో తర్వాత పెట్టాను. టేస్ట్ మాత్రం చాలా బాగుండింది. ఇంకా అన్నము, సాంబారు, ఉర్లగడ్డ తాలింపు చేసాను. ఇంకా వడలు కూడా వేసేసానండి.
ఇంకో పక్క భక్ష్యాలకి శనగపప్పు కుక్కర్లో వేశాను. ఇంకా వడల్లేకి సాంబార్ అయితే చాలా బాగుంటుంది కదా, అందుకని ఎక్కువగా పండగ రోజు సాంబార్ పెడతామన్నమాట. ఇంకా ఎలాగో వడలు చేస్తాము, ఇంకా వడ సాంబార్ తింటామన్నమాట ఆ రోజు మేము. ఇంకా రోష్కా కూడా రెడీ అయిపోయింది. ఇంకా సంక్రాంతికి ఏం బట్టలు ఏం కొనలేదండి, రెండు టాప్స్ ఉన్నాయి కొత్తటివి. రోష్కా కోటి నా కోటి ఇంట్లోనే ఉండింది, ట్రెండ్స్లో కొనింది. ఇంకా ఆ రోజు అవే వేసుకున్నాము. ఇంక ఇక్కడ భక్ష్యాలకి పూర్ణం కూడా రెడీ చేసేసానండి. ఇంకా ముందు రోజు శనగపప్పు నానపెట్టుకున్నాను కదా, ఎందుకు నానపెట్టానంటే ఇంకా మెత్తగా కుక్కర్లో ఉడకపెట్టుకున్నాను. మనం కందిపప్పు ఉడకపెట్టుకుంటాం కదా సాంబార్కి, అలాగే మెత్తగా ఉడకపెట్టుకున్నాను. ఇంకా దాని తర్వాత పప్పు గుత్తితో రామేశానండి, మెత్తగా అయిపోయింది. ఇంకా బెల్లం కలిపేశాను. ఇంకా కొంచెం నీళ్ళగా ఉంటే స్టవ్ మీద పెట్టేసి ఇంకా గట్టిగా అయ్యేంతవరకు కలుపుతూ ఉన్నాను. ఇంక ఇలాగే ఈజీగా చేసుకోవచ్చండి పూర్ణము. ముందు రోజు శనగపప్పు నానపెట్టుకోండి, ఈజీగా అయిపోతుంది. ఇంకా భక్ష్యాలు అయితే చాలా బాగా చేస్తానండి నేను, పిండితోనే చేస్తానన్నమాట, నూనెతో నాకు అస్సలు రాదు. ఇంకా ఆ రోజు భక్ష్యాలు అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఆలు పరోటా చేస్తాం కదా, ఇంకా అలానే సేమ్ మెథడ్లో చేశాను. ఇంకా ఆ రోజు భక్ష్యాలన్నీ నెయ్యితోనే కాల్చానమాట. ఇంకా నేను పక్క వంట చేస్తుంటే ఇంకా జగదీష్ పూజకని రెడీ చేశారు. ఇంకా ఆ రోజు నేను చేసిన వంటలు వైట్ రైస్, సాంబారు, తర్వాత ఉర్లగడ్డ తాలింపు, ఉద్దిపప్పు వడలు, ఇంకా ముందు రోజు రవ్వ లడ్డు చేశాను కదండి, ఇంకా అవి పెట్టానన్నమాట. తర్వాత భక్ష్యాలు. ఇంకా ఆ రోజు చక్కెర పొంగల్ ఒకటి మిస్ అయిందండి. ఇంకా ఈ వంటలన్నీ స్టేటస్ పెట్టుకున్నాను వాట్సాప్లో. ఇంకా అందరూ అడిగారనమాట, చక్కెర పొంగల్ ఎక్కడ, చక్కెర పొంగల్ ఎక్కడ అని మెసేజ్ చేశారు నాకు. ఇంకా మేము చెన్నైలో ఉన్నాం కదా, అక్కడ ఖచ్చితంగా చేస్తారండి ఈ పండగకి పొంగల్ చేస్తారనమాట. స్వీట్ పొంగల్ చేస్తారు, తర్వాత మిరియాల పొంగల్ చేస్తారు, రెండు చేస్తారు. ఇంకా ఆ రోజు చక్కెర పొంగల్ కూడా చేద్దాం అనుకున్నాను, కొంచెం కాలు నొప్పిగా ఉండిందండి నాకు, ఇంకా అందుకని ఆ రోజు చేయలేదు. ఇంకా వంటలన్నీ చేసేసిన తర్వాత ఇంకా పూజ చేసుకున్నామండి. ఇంకా సామికి అరిటాకు వేసేసి ఇంకా పళ్ళెం వేసాము. ఇంకా మేము ఇక్కడే సింపుల్గా చేసుకున్నామండి పండగ. ఇంకా అందరూ ఊరికి రమ్మన్నారు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళు, తర్వాత మా అక్క వాళ్ళందరూ ఊరికి పిలిచారు. ఇంకా రోష్కాకి ఎగ్జామ్స్ ఉన్నాయని వెళ్ళలేదు. ఇంకా బెంగళూరులో కూడా మా ఆడపడుచు ఉన్నారండి, ఇంకా వాళ్ళు కూడా పిలిచారనమాట. ఇంకా ఎక్కడైనా చేసుకున్నాం రండి అందరం కలిసి అని. ఇంకా అయినా కూడా వెళ్ళలేదు అక్కడికి. ఇంకా రోష్కాకి చదువుకోవాలా, నెక్స్ట్ డేనే ఇంకా ట్యూస్డేనే స్కూల్ ఉండింది, ఇంకా అందుకని వెళ్ళలేదు.
ఇంకా మేము తెచ్చిన చెరుకులు అయితే ఎంత హైట్ ఉన్నాయో అండి. ఇంకా ఇల్లే సరిపోలేదు హైట్కి, ఇంకా అంత లావు ఉన్నాయి, అంత పొడవు ఉన్నాయి. ఇంకా అదే ఇక్కడ మాట్లాడుకుంటూ ఉన్నాము, ఎంత హైట్ ఉన్నాయి, ఎంత లావు ఉన్నాయి చూడు ఇవి అని. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ముగ్గురమే ఉన్నాం కదా, మేము ముగ్గురమే కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా దేవుడి దగ్గర పళ్ళెం వేసాం కదా, ఇంకా అది ఫస్ట్ అవే తింటామండి మేము. దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యమే ఫస్ట్ భోంచేస్తామన్నమాట. ఇక పండక్కి పండక్కి ఇలానే చేస్తామండి. ఇంకా నైవేద్యంని ముగ్గురం కలిసి తింటామన్నమాట. ఇంకా తిన్న తర్వాత ఇంకా మళ్ళీ ఏమి ఇష్టమో ఇంకా అవి మళ్ళీ పెట్టుకొని తింటామన్నమాట ప్లేట్లో. ఇంకా భోంచేసిన తర్వాత ఇంకా పక్కింటి వాళ్ళకి పెట్టించానండి. ఇంకా వడలు, తర్వాత రవ్వ లడ్డు చేశాను, రవ్వ లడ్డు తర్వాత భక్షాలు, ఇంకా మూడు పెట్టించాను. ఇంకా వాళ్ళైతే చక్కెర పొంగలు పాయసం చేశారండి. ఇంకా అది కూడా నాకు పెట్టించారనమాట ఆ రోజు. ఇంకా నేనైతే ఒక శారీ బుక్ చేసుకున్నానండి. ఇంకా ఆ రోజు వచ్చిందనమాట, పండుగ రోజు వచ్చింది. ఇది వచ్చి ఒక ఇన్స్టాగ్రామ్ పేజీ నుంచి బుక్ చేసుకున్నాను. ఇంకా డార్క్ గ్రీన్ కలర్ అండి. డార్క్ గ్రీన్ కలర్ పైన సిల్వర్ జరీ వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇంకా బార్డరు లోపల డిజైన్ అంతా కూడా సిల్వర్ జరీతో ఇచ్చారు. ఇంక ఈ మంత్ వెడ్డింగ్ డే వస్తుందండి, ఇంక అందుకని శారీ బుక్ చేశానమాట. ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి. ఇంక ఈ శారీలోనే బ్లౌజ్ ఇచ్చారనమాట. అంతగా ఏం బాగాలేదు. నేను సపరేట్గా సిల్వర్ కలర్లో బ్లౌజ్ కొనుక్కొని స్టిచ్ చేపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం భోంచేసిన తర్వాత ఇంకొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ దీపం పెట్టానండి. ఇల్లంతా ఊడ్చుకొని మళ్ళీ దీపం పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజు నైట్ షోకి సినిమా బుక్ చేశారనమాట జగదీష్, హనుమాన్ మూవీ అండి. ఇంకా నైట్ డిన్నర్ చేసేసి ఇంక సినిమాకి వెళ్ళాము. ఇంకా అంతేనండి ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను.